తోడు నీడ, కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 63050872 5.
AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. రండి వినండి, రక్షణ పొందండి. నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా 60 నుండి 20. ఏసుక్రీస్తు రక్షణ సువార్త సభ తేదీ ఏప్రిల్ 10, 2025 అనగా రేపు గురువారం సాయంత్రం 6 గంటలకు. స్థలం రాఘవ రెడ్డి ఫంక్షన్ హాల్, హోమస్పేట, జూమ్ ల్యాబ్ పైన, మూడో ఫ్లోర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. స్తుతి ఆరాధన బ్రదర్ మోజస్ గారు, సంగీత దర్శకులు, హైదరాబాద్. అంతేకాకుండా భారాభరితంగా వాడబడుతున్న దైవజనులు ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ ప్రవీణ్ బత్తుల వారు. వివరముల కొరకు రెవరెండ్ దూళ్ల డేవిడ్ వారు, రియల్ గాడ్ గాస్పల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు. Cell number 9000409496. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news.
రండి వినండి, రక్షణ పొందండి.
నిజం నిప్పులాంటిది.
నీ దుఃఖ దినములు రండి వినండి, రక్షణ పొందండి. నీ దుఃఖ దినములు సమాప్తగులగును. యెషయా 60:20. ఏసుక్రీస్తు రక్షణ సువార్త సభ తేదీ ఏప్రిల్ 10, 2025 అనగా రేపు గురువారం సాయంత్రం 6 గంటలకు. స్థలం రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్, హోమస్పేట, జూమ్ ల్యాబ్ పైన, మూడో ఫ్లోర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. స్తుతి ఆరాధన బ్రదర్ మోజస్ గారు, సంగీత దర్శకులు, హైదరాబాద్. అంతేకాకుండా భారాభరితంగా వాడబడుతున్న దైవజనులు ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ ప్రవీణ్ బత్తుల గారు.
యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చెను. నిజమే, పాపం చేత రక్షించబడ్డావు. రక్షణ ద్వారా వచ్చినటువంటి మేలేంటి నీ జీవితంలో?
వివరముల కొరకు రెవరెండ్ దూళ్ల డేవిడ్ గారు, రియల్ గాడ్ గాస్పల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు. Cell number 9000409496. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.